అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. Bible Open Verses India International మరియు సార్వత్రిక Christ సంఘముల ఆధ్వర్యములో తొలిసారిగా ఆరు భారతీయ భాషల్లో జయశాలి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నూతన పాటల ఆల్బమ్ కథ కాదిది నిజమే ఇది మీ ముందుకు రాబోతుంది. మరి ఈ పాటల కొరకు ప్రయాసపడిన వారు జయశాలి గారి చేత సంగీత సింహ బిరుదాంకితులు doctor King M Johnson Victor గారు మరియు జయశాలి గారి తనయులు doctor and professor Lazarus Prasannababu గారి నేతృత్వంలో అద్భుతమైనటువంటి పాటలు ఇప్పటికే ప్రోమోస్ మనమంతా కూడా వీక్షించాం. ప్రతి మనిషిని ఆలోచింపచేసే, ప్రతి మనిషిని ప్రశ్నించే జ్ఞాన సంబంధమైన భక్తిపరమైనటువంటి పాటలు. ఈ పాటల నిమిత్తమై తప్పనిసరిగా మీ అనుదిన ప్రార్థనలు మీరు జ్ఞాపకం చేసుకోనండి. కథ కాదిది నిజమే ఇది అనే ఈ ఆల్బమ్ ను గురించి మీ బంధువులు, స్నేహితులు, ఆత్మీయులకు అందరికీ షేర్ చేస్తూ పరోక్షంగా ఈ దైవ కార్యక్రమంలో మీరు కూడా పాలిభాగస్తులు కాగలరని ఆశిస్తూ ఇట్లు మీ సహోదరులు doctor K Upendra, deputy director, Bible Open University India International.
బడిలోని చెప్పని సృష్టికర్త పుస్తకం పరలోకము నుండి పంపబడినది, పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడినది. కథ కాదిది, నిజమే ఇది, ఆ దేవుడే రాసినది.